నేను యథార్థంగా అయితే ఇలాంటి వ్యక్తిగత విషయాలు చెప్పను సభల్లో, కానీ మీకు బాగా అర్థం అవడం కోసం, అంటే మీరు తెలియని వారని నా ఉద్దేశ్యం కాదు, ఒక మాట చెప్తాను. ఒకప్పుడు నేను హైదరాబాద్ నుంచి కాకినాడ వెళ్ళడానికి గౌతమి ఎక్స్ప్రెస్ ఎక్కాను. ప్రవచనం ఎక్కడో చేశాను, చేసి ఆలస్యం అయిపోయింది. జనాన్ని తప్పించుకుని నేను రైల్వే స్టేషన్కి వెళ్ళకపోతే టైం అయిపోతుంది. నేను ఆ పంచకట్టుతోటే అలాగే పెట్టి పట్టుకుని ఎక్కేశాను. ఎక్కేస్తే పాపం నాకు తెలుసున్నటువంటి అత్యంత ఆప్తుడు ఒక ఆయన ఏం చేశాడంటే పలహారం కట్టి తెచ్చాడు. నాకు మధుమేహం ఉంది, ఏదో ఒకటి తినాలి లేకపోతే పడిపోతాను. ఆయన పలహారం కట్టి తెచ్చి తినండి అన్నాడు. నేనేం చేశానంటే నా బెర్త్ మీద పెట్టుకుని, నా అప్పర్ బెర్త్ లోయర్ బెర్త్ మీద పెట్టి ఏసీ కంపార్ట్మెంట్స్లో నల్లటి అద్దాల్లోంచి బయటవాడు కనపడ్డా. అందుకని డోర్ దగ్గరికి వచ్చి తలుపు దగ్గర నిలబడి ఆయనతో అయ్యా చాలా సంతోషం అండి అని ఆయన్ని సాగనంపేసి రైలు కొంచెం వేగం పుంజుకుంటూ ఉండగా వచ్చేసాను. వచ్చేసి నా పలహారం కోసం వెతికలేదు. లేకపోతే ఎవరిని అడుగుతాను, ఎవరు తీసేసుకున్నారండి అని ఏం అడగను? ఎవరైనా పొరపాటున తీసుకున్నారేమోనండి, ఇక్కడ పెట్టిన పలహారం ఎవరైనా తీసుకుని పొరపాటున తీసుకోవడం చూశారేంటండి అని నలుగురు ఐదుగురిని అడిగాను. ఏమో ఎవరైనా చూడలేదండి అన్నారు. అని వాళ్ళు తెచ్చుకున్న విప్పు తింటున్నారు. మరి వాసన రాదా? నీరసపడిపోయిన నాకు ఆకలేదా? ఎంత బాధగా ఉంటుంది. ఇంతమందికి జీవితంలో ఇన్ని పెట్టిన వాణ్ణి, ఇన్ని పళ్ళిచ్చిన వాణ్ణి ఒక తినడానికి పండు కూడా లేక బాధపడ్డా. ఎవరైనా ఒక్కళ్ళైనా గుర్తుపట్టే వాళ్ళు ఉంటారేమో అని పనున్న వాళ్ళ తిరిగి అటు ఇటు, ఒక్కడు గుర్తుపట్టలా. ప్రారంధం అంటే అలా ఉంటుంది. ఆ కంపార్ట్మెంట్లో ఉన్న ఒక వ్యక్తిని పిలిచి అడిగా, బాబు ఈ తర్వాత ఎక్కడ ఆగుతుందని అడిగాను. కాజీపేట వరకు ఆగదండి అన్నాడు. ఎంతసేపు పడుతున్నా? రెండు గంటలు పడుతుందండి అన్నాడు. గంటన్నర ఎంతో. బాబు అక్కడ ఆగినప్పుడు చాలా నీరసంగా ఉన్నానయ్యా, కొంచెం వెళ్ళి ఏదైనా తెస్తావా అన్నాను. ఇది ఏసీ కోచ్ కదండి, ముందుకు పోతుంది, ఎక్కడో ఉంటాయి చీకట్లు, ఇప్పుడు ఎవడు కొనుక్కుంటాడండి, కాజీపేటలో ఎవడు తినడు, అయినా మజ్జిగ ప్యాకెట్లు అవి ఏమైనా వస్తే చూస్తాను ఉండండి అన్నాడు. ఒక్కడొస్తే ఒట్టు. కాజీపేటలో ఇంకా శరీరం పడిపోతుందేమో అన్నంత నీరస పడిపోయి బెర్త్ కూడా లేని వాళ్ళ అలాగే కూర్చుని అందరూ వీడి దొంగాడా పెట్టించుకుపోతాడా, ఎందుకు ఇలా కూర్చున్నాడు అనుకున్న సందర్భంలో వాడు వెళ్ళి, అయ్యా మీరు చూసుకుని తినండి నాకు తెలీదు, వాడిని అడిగితే నాలుగు ఇడ్లీలు ఎప్పుడో పొద్దున్న ఉండిపోయాయి, నువ్వు అంత అంటున్నావు కాబట్టి ఇస్తున్నానని ఇచ్చాడండి, నేను కూడా వెస్టిబ్యూల్స్ లోంచి వచ్చానని ఇచ్చాడు. అవి పొద్దున్నవో సాయంకాలం ఓ రేపు పొద్దున్న కాకినాడ వెళ్ళాక అనారోగ్యం వస్తే చూసుకోవచ్చని ఎంత గబగబానో కలియబడి కుక్క తింటుంది, అలా తిని మంచినీళ్లు తాగి బెర్తెక్కి పడుకున్నాడు.
అవసరం తీరకపోతే అంత ఖేదం ఉంటుంది. ఎందుకు పడాలంత కష్టం నేను? అయా ఒక్క పూట మా ఇంటికి పలహారానికి రండి అని అడిగేటటువంటి ఆప్తులు, ప్రేమ కలిగిన వాళ్ళు ఎందరో ఉండగా నేను రాలేనండి అని చెప్పిన రోజులుంటే, ఒక్క బిస్కెట్ పెట్టేవాడు ఉన్నాడేమో అని అలవాటించిన రోజు ఒకటి ఉంది. ఎక్కడదంటే నా పాపము నాకు ప్రతిబంధకంగా వచ్చి దుఃఖంగా నిలబడింది. ఈ దుఃఖం నీకు వద్దంటావా? ఆదిత్య హృదయం చదువు, అగ్నిహోత్రంలా పాపాన్ని కాలుస్తుంది, లేదా భరించగలిగిన శక్తి నీకు. సర్వపాప ప్రణాశనం.